Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జనవరి 5వ తేదీన విజయవాడలో జరిగే హైందవ శంఖారావ సభకు మద్దతుగా హైందవ సోదరుడు వడ్డే శ్రీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జల్దంకిలోని శ్రీ జానకి రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో హిందువులచే స్వామివారి ముందు కర్పూర జ్యోతులను వెలిగించి శంఖారావం సభకు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని, దేవాలయాలలో అన్యమతస్తుల ఉద్యోగాలను తొలగించాలని, దేవాలయ ట్రస్ట్ బోర్డులలో రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా హిందూ దైవభక్తులు మాత్రమే ఉండాలని, హిందూ సమాజంపై ఆలయాలపై కుట్రపూరితంగా జరుగుతున్న దాడులను ప్రభుత్వాలు గుర్తించి గట్టి చర్యలు తీసుకోవాలని, హిందూ దేవాదాయ భూముల్లో అన్యమతస్తుల ద్వారా అక్రమంగా నిర్మించబడ్డ కట్టడాలన్నీ వెంటనే తొలగించాలని, దేవాలయ పరిసరాల్లోని దుకాణాలు అన్నీ హిందువులకు మాత్రమే కేటాయించాలని ఆయన కోరారు. పూజా ధర్మాచార్యుల ఆశీస్సులతో దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా విజయవాడలో జనవరి 5వ తేదీన హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ నిర్వహించబడుతున్నదని, ఈ కార్యక్రమానికి జలదంకి మండలం నుంచి వేలాదిగా పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇవ్వడానికి ఒకటే కారణం, మనందరం ఐకమత్యంగా ఉండాలి. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి 5వ తారీఖు హైందవ శంఖారావం విజయవాడ కేంద్రంగా జరుగుతుంది. దాదాపు 10 లక్షల మంది అక్కడ పాల్గొంటారు. ఎందుకు ఈరోజు ఆ కార్యక్రమానికి మద్దతుగానే ఈరోజు మనం సామూహిక హారతి దేవుడికి ఇస్తున్నాం. ఇస్తూ మనం ఏం చెప్పుకున్నాం, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. మన ధర్మం సూర్యచంద్రులు ఉన్నంత వరకు మన సనాతన ధర్మం ఉండాలి. మన ధర్మం ఉంటేనే ఈరోజు ప్రతి ఒక్కరు గుడికి వస్తుంటేనే మన ధర్మం ఉంటుంది. గుడికి రాకపోతే గుళ్ళు కూడా ఉండవు కొన్ని రోజుల తర్వాత. మనం ఇంట్లో ఎప్పుడైతే ఒక కుక్కగాని వస్తే మనం ఏ విధంగా అదిలిస్తామో అదేవిధంగా మన గుడుల మీదకి ఎవరైనా గుళ్ళు పగలగొట్టాలని వచ్చినా, గుళ్ళో దేవాలయాలు ధ్వంసం చేయాలని, లోపల ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేయాలని వచ్చినా కూడా మనందరం కూడా కలిసి ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ప్రస్తుత పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. దేశవ్యాప్తంగా దేవాలయాలు ప్రభుత్వం నుండి బయటకు వచ్చి స్వచ్ఛందంగా నడపాలి అనే ఒక పెద్ద కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. మొట్టమొదటిగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి 5వ తారీఖు విజయవాడ కేంద్రంగా మనం అందరం కూడా దాదాపు 10 లక్షల మంది మనం అక్కడికి వెళ్ళి మన మద్దతును తెలిపితే గవర్నమెంట్కి ఒక అల్టిమేట్ జర్నీ చేసినట్టు కూడా ఉంటుంది. మన అందరం కలిసి అడుగుతున్నాం సనాతన ధర్మాన్ని మనం కాపాడాలని. అందుకనే ఈరోజు మనందరం ఈ కార్యక్రమంలో సామూహికంగా హారతి ఇచ్చాం. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.